Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంటే. ఈరోజు అయితే ఒక సింపుల్ రెసిపీ అండి. చిటికెలో చామదుంప పులుసునైతే మనము చేసేసుకుందాము. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే ఒక పావు కిలో దాకా చామదుంపలను అయితే తీసుకొని మునిగే వరకు వాటర్ వేసి వీటిని టూ విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత కొంచెం మినప్పిం మినప్పప్పు, తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఈ తర్వాత ఆనియన్ వేసేసుకొని దీన్ని స్లో ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా బాగా మగ్గిపోయి ఎర్రగా అవుతుందండి. దాని తర్వాత మనము టమాటోస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ఈ మీరు చేసే ప్రాసెస్ అంతా చిన్న మంట మీద చేసుకున్నారంటే ఆ టేస్టే వేరండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము కొద్దిగా సాల్టు, పసుపు, ఉప్పు, కారము, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చామదుంపల్ని ఉడికించుకొని వాటి తొక్క తీసిన తర్వాత మనం ఈ విధంగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. లైట్గా చిన్న మంట మీద కొంచెం మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ పట్టుకోవడానికి కొంచెం వేయించుకోవాలి. దాని తర్వాత ఇంగువ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు రసం వేసేసి దీన్ని ఒక చిన్న మంటలో బాగా ఉడికించుకోవాలండి. ఆ పులుపంతా అబ్జర్వ్ చేసుకునే వరకు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించి తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. దాంతోపాటు మనకి ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను. ఒక స్పూన్ శనగపిండిని వాటర్ వేసేసుకొని తడిపి పెట్టుకున్నాను. దాన్ని వేసుకోవాల వేసుకోవాలన్నమాట. దాంతోపాటే ఫైనల్గా మనము పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసేసుకొని తర్వాత ధనియాల పొడి జస్ట్ హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి రసం వేసేసి కలుపుకుంటే రెడీ అయిపోతుంది.